Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి సమస్య ఐ స్ట్రెయిన్. కళ్ళు బాగా అలసిపోయినప్పుడు కళ్ళెమ్మట నీళ్లు రావడం లాంటి లక్షణాల గురించి తెలుసుకుందాం. కళ్ళు ఎప్పుడు అలసిపోతాయంటే రోజుకు 6 నుంచి 8 గంటలకు పైగా పని చేస్తున్నప్పుడు, సిస్టమ్ వర్క్ అధికంగా చేస్తున్నప్పుడు, ఫోన్లు అధికంగా చూస్తున్నప్పుడు కళ్ళు అలసిపోతాయి. ఇవి కాకుండా కళ్ళు దురద, మంట, ఎరుపెక్కడం కూడా జరుగుతుంటుంది. ఎండకు వెళ్ళినప్పుడు, ఎండ వాతావరణంలో పనిచేస్తున్నప్పుడు, ఎండ కంటిన్యూస్గా ఫోకస్ అంతా కూడా కనుగుడ్లపైన పడినప్పుడు కళ్ళు తొందరగా అలసిపోతాయి. సాధారణ లాక్రిమేషన్ అంటే కళ్ళెమ్మట రావాల్సిన సాధారణంగా వచ్చే నీళ్లు అనేవి బాగా తగ్గిపోతాయి. దానివల్ల కూడా మనకు కళ్ళు దురద, మంట, ఎరుపెక్కడం లాంటి లక్షణాలు కనబడతాయి. కొన్ని రకాల చర్మ సమస్యలు ఉంటాయి. సోరియాసిస్ లాంటి చర్మ సమస్యలు ఐ ల్యాషెస్కి వస్తాయి, అంటే కను రెప్పలకు వస్తాయి. కను రెప్పలకు ఈ చర్మ సమస్య వచ్చినప్పుడు కను రెప్పలంతా కూడా పౌడర్ లాగా, దుమ్ము పట్టినట్టుగా, పౌడర్ పట్టినట్టుగా, పూసులు కట్టినట్టుగా ఉంటుంది. అది అలా ఉండిపోతూ కళ్ళు రబ్ చేసినప్పుడు విపరీతమైనటువంటి నొప్పి, మంటగా ఉంటుంది. ఎగ్జాంపుల్, సోరియాసిస్ అనేటువంటి చర్మ సమస్య కనురెప్పలకు వచ్చిందనుకోండి, ఆ వ్యక్తి పడుకున్నాడు అనుకోండి, నిద్రపోయాడు అనుకోండి, రాత్రి నిద్రపోయి లేచిన తర్వాత కళ్ళు విప్పేందుకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. కళ్ళు ఓపెన్ చేసేందుకు చాలా నొప్పితో కూడి ఉంటుంది. ఇదంతా కూడా అతుక్కుపోయి ఉంటుంది. స్టిక్కీ గమ్మిలాగా ఒక గమ్ము మ్యూకస్ అంతా కూడా ఆ పూసులు కట్టేసిందంతా కూడా కళ్ళు మూసుకుపోతాయి, అంత తీవ్రంగా అతుక్కుపోతాయి. అలా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ అనేది కనుగుడ్లకు కూడా సోకుతుంది. తద్వారా కళ్ళు ఎరుపెక్కడము, కళ్ళు దురద, మంట ఈ లక్షణాలు కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కొంత మేర కంజక్టివైటిస్ అనేటువంటి లక్షణానికి దారితీస్తూ ఉంటుంది. కొందరిలో కంటికి పొర ఏర్పడుతుంది. దీన్ని టెరీజియం అంటాము. కనుగుడ్డు, నల్లటి కనుగుడ్డు భాగానికి అలాగే తెల్ల కనుగుడ్డు భాగానికి మధ్య ఒక సన్నటి పొర ఏర్పడుతుంది. అది ట్రయాంగిల్ ఆకారంలో ఉంటుంది. ఆ విధంగా ఆ పొర ఏర్పడినప్పుడు దీన్ని టెరీజియం అంటాము. ఈ పొర ఏర్పడడం మూలంగా కూడా కళ్ళు ఎరుపెక్కుతాయి, దురద, మంట లాంటి లక్షణాలు ఉంటాయి. ఇక సాధారణంగా కంటి ఆరోగ్యానికి తీసుకోవాల్సినటువంటి ఆహారం ఏంటంటే విటమిన్ ఏ అధికంగా ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. పాలు, ఆకుకూరలు, అలాగే క్యారెట్లు, బీట్రూటు ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలి. ఆకుకూరల్లో మెంతికూర, పాలకూర లాంటివి చాలా హెల్ప్ఫుల్గా కంటికి హెల్ప్ అవుతాయి. ఇవి విటమిన్ ఏ అధికంగా ఉండేటువంటి ఆహారము. అలాగే కంటికి విటమిన్ ఈ అనేది కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది ప్రధానంగా డ్రై ఫ్రూట్స్ నుంచి మనకు లభిస్తుంది. బాదం పప్పు, జీడిపప్పు ఇలాంటి నట్స్, కిష్మిస్ ఇలాంటి వాటి నుండి కంటికి ఈ హెల్ప్ అనేది మనకు అవుతుంది. తద్వారా కంటి ఆరోగ్యం ఇబ్బంది కాకుండా మనకు కాపాడుతుంది. ఇక మితిమీరినటువంటి వెలుతురుకు చూసినప్పుడు, మితిమీరిన గాలి ఎక్కువగా తగిలినప్పుడు కూడా కళ్ళు ఎరుపెక్కడం, దురద పెట్టడం అలాంటివి జరుగుతుంటాయి. కొన్ని సందర్భాల్లో ఫోటో డర్మటైటిస్ అంటాం. అంటే ఎండకు వెళ్ళినప్పుడు చర్మం దురద పెడుతూ ఉంటుంది. అలాగే ఎండకు వెళ్ళినప్పుడు కళ్ళు ఎరుపెక్కడము, మంటలాగా ఉండడం కూడా జరుగుతుంది. దీన్ని ఫోటోఫోబియా అని అంటాము. అంటే అధికంగా టెంపరేచర్, అధికంగా వేడి మూలంగా కళ్ళు అలర్జీకి లోనవుతూ ఉంటాయి. దీనివల్ల విపరీతమైన దురద, మంట ఉంటుంది. ఇది తాత్కాలికంగా ఉండొచ్చు, లేదా రోజుల తరబడి కూడా ఇబ్బందికరంగా మారొచ్చు. ఈ సమస్యతో మీలో ఎవరైనా బాధపడుతుంటే ఒక చిన్న బెస్ట్ రెమెడీ హోమియోపతిలో చెప్తాను. యూఫెరేషియా ఐ డ్రాప్స్ అని ఉంటాయి. EUPHRASIA, Euphrasia eye drops అని హోమియోపతిలో ఉంటాయి. ఈ ఐ డ్రాప్స్ మీకు ఈ కంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు రోజుకు ఒక 3 చుక్కలు చొప్పున, ఉదయము రాత్రి 3 చుక్కలు చొప్పున కంటి రెప్ప లోపలి భాగంలో ఇలా కనుగుడ్డు కింది రెప్పని ఇలా లాగి ఇక్కడ ఒక 2-3 చుక్కలు వేసుకుంటే, అలా కంటిన్యూస్గా ఒక 4-5 రోజుల పాటు చేస్తే చాలామందిలో మంచి ఉపశమనం కలుగుతుంది. ఒకవేళ మీకు కానీ ఈ ఐ డ్రాప్స్తో రిలీఫ్ రాలేని పక్షంలో హోమియోపతి మందులు నోట్లో వేసుకునేందుకు సపోర్టివ్ తీసుకోండి. అలా రెగ్యులర్గా వాడుకున్నట్లయితే ఈ సమస్య నుంచి శాశ్వతంగా బయటపడుతున్నారు. ఓకేనా వ్యూవర్స్, వింటున్నారు కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు ఇంకొక మంచి వీడియోతో డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.